సింగరేణిలో మారుపేర్ల విజిలెన్స్ సమస్య పరిష్కారం కోసం బాధితులంతా ఈ నెల ఇరవై ఏడున చలో కొత్తగూడెంకు తరలిరండి. అన్ని పార్టీల నాయకులు, అన్ని యూనియన్లు కలిసి రావాలని మారుపేర్ల విజిలెన్స్ బాధితులు పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, సింగరేణి మారుపేర్ల బాధితులం ఇక చావో రేవో తేల్చుకోవడానికి సిద్ధపడ్డామని తెలిపారు. సింగరేణి యాజమాన్యం తమ సమస్య పట్ల దాటవేత ధోరణితో వ్యవహరిస్తోందని ఆరోపించారు. మారుపేర్ల సమస్య ప్రభుత్వం చేతిలో ఉందని చెబుతూ తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని, అందుకు ప్రభుత్వం కాళ్లపై పడైనా ఒప్పించడానికి సిద్ధపడి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసి ఎగ్జామిన్ చేయమని సింగరేణిని పంపించినా దానిపై ఇప్పటికీ స్పందించలేదని తెలిపారు. ఇక తమ సమస్యపై సింగరేణితో తేల్చుకోవడానికి పదకొండు ఏరియాల మారుపేర్ల విజిలెన్స్ బాధితులు ఈ నెల ఇరవై ఏడున చలో కొత్తగూడెంకు తరలి రావాలని కోరారు. తమ న్యాయమైన పోరాటానికి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని యూనియన్లు, ప్రస్తుత మారుపేర్ల బాధితులు, ఇప్పుడు మారుపేర్లతో ఉద్యోగం చేస్తున్న కార్మికులు మద్దతుగానే తరలి రావాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు లక్క శ్రావణ్, తిరుమల శ్రీనివాస్, జక్కు శ్రావణ్, పి హరీష్, డిష్ బాబు, కొమరయ్య, కొమరమ్మ, రాజయ్య, ప్రదీప్ వర్మ, బి రంజిత్, రవి, సంతోష్, రాజేందర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడున చలో కొత్తగూడెం మారుపేరు విజిలెన్స్ పెండింగ్ బాధితుల ధర్నాను విజయవంతం చేయాలని ప- పత్రికా విలేకరుల సమక్షంలో తెలియడం జరుగుతుంది. అన్న, ఈ సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో ముప్పై సంవత్సరాల నుంచి విధుల్లో కొనసాగి నేడు వారసులకు ఉద్యోగాలు పెట్టించాలని మా తండ్రులు ఏదైతే వారసత్వాన్ని ఆ, అమలు చేయాలని, ఉద్యోగం రావాలని చెప్పి కలలుగని మాకు మా ఇది సి- సింగరేణిలో అన్ఫిట్ అయి ఆ, ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి మాకు ఉద్యోగం పెట్టియడం కోసం కలలుగంటే, ఈ సింగరేణి సంస్థ గత ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేయించుకున్న మా తండ్రి గారి సర్వీస్ను కాదని నేడు ఉద్యోగం ఇచ్చే దాంట్లో భాగంగా ఉద్యోగం ఇస్తే కంపెనీ ఎంప్లాయ్మెంట్ పెరుగుద్దని ఎంప్లాయ్మెంట్ తగ్గించుకునే దాంట్లో భాగంగా ఈ సింగరేణి సంస్థ ఏం చేసింది అంటే మారు పేర్లని, విజిలెన్స్ అని, దొంగ పేర్లని, మరేదో మరేదో కొర్రీలు పెడుతూ మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా మమ్మల్ని అడ్డుకుంటున్నారు. ప్రస్తుతం మాతో పాటు అన్ఫిట్ అయిన కార్మికుల పిల్లలు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు. మా మాతో పాటు అన్ఫిట్ అయినప్పటికీ కూడా వాళ్ళకు కూడా కొన్ని కొర్రీలు ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా మేనేజ్ చేసుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా కూడా మేము వారి మీద మేము ఎలాంటి కక్ష కట్టదలుచుకోలేదు. మాకు నిజమైన హక్కు ప్రకారం మాకు ఉద్యోగం కావాలని చెప్పి మేము అన్ని యూనియన్ నాయకులను, సంఘాలను మరియు రాష్ట్ర ప్రభుత్వ ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో డిప్యూటీ సీఎం గారిని అందరినీ కలవడం జరిగింది. వారు కూడా మాకు సానుకూలంగా స్పందించారు. స్పందించి నెల రోజులు అయినప్పటికీ కూడా ఆయన లెటర్ రూపకంగా దీన్ని పర్సూ చేయండి, కంపల్సరీ ఈ సమస్యను పరిష్కరిద్దామని చెప్పి వాళ్ళు చెప్పినప్పటికీ కూడా మరి సింగరేణి అధికారులు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేమన్నా మాకు రేపు జీతాలు ఇవ్వదలుచుకున్నారా? కంపెనీ ప్రొడక్షన్ వస్తేనే మాకు జీతాలు వస్తాయి కావచ్చు రేపు.
కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏదో ఉద్యోగాలు ఇచ్చినట్టు ఏం ప్రతి దానికి ప్రభుత్వం మీద నెడుతూ, ప్రభుత్వం నుంచి ఒక లెటర్ వచ్చినప్పటికి కూడా దాన్ని ముందు ఫార్వర్డ్ చేయాలి కదా, ఎందుకు దాన్ని ముందుకు తీసుకుపోతలేరు? ఎందుకు సింగరేణి అధికారులు దానిపై శ్రద్ధ చూపట్లేదో మాకు అర్థం కావట్లేదు. అలాగే అన్న, ఆన్రోల్ కార్మికులందరూ మీరు ఇప్పుడు ప్రస్తుతం బావిలో దిగి ఉద్యోగం చేస్తున్నారు. రేపు మీ వారసులకు ఉద్యోగం పెట్టియాలన్నప్పటికీ కూడా మాలాంటి సమస్య అవుతుంది. మా లెక్కనే రోడ్ల మీద ఆటో డ్రైవర్లుగా, కూలీలుగా, అడ్డా కూలీలుగా బతకాల్సిన పరిస్థితి మీ వారసులకు వస్తుంది. కాబట్టి దయచేసి అన్నలారా, ప్రస్తుతం ఎవరైతే మారుపేర్లపై నూతనంగా ఎక్కిన విద్య ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు మాకు మద్దతు తెలపాలి. ఇప్పటికీ ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్న మారుపేరు ప్రజెంట్ ఆన్ రోల్ ఎంప్లాయీలు కూడా మాకు మద్దతు తెలపాలి. అలాగే ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ ప్రతి ఒక్క యూనియన్ సంఘం మాకు బేషరతుగా మద్దతు తెలపాలని, అయ్యా ఇరవై ఏడు తారీఖు కొత్తగూడెంలో ఉన్న మీ అందరూ ఎవరైతే రాజకీయ పార్టీలు కానీ యూనియన్ సంఘాలను కానీ అన్నింటినీ అలర్ట్ చేసి మా యొక్క బాధను కంపెనీకి తెలియజేసే విధంగా మాకు పోరాటానికి మద్దతు తెలపాలని పత్రికాముఖంగా మీ కాళ్లకు వందనాలు తెలియజేస్తూ వేడుకుంటున్నాం.
లో ఈరోజు చావో రేవో తేల్చుకోవడానికి ముందుకెళ్తున్నాము. మారుపేర్ల సమస్యతోటి అనేక సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్న సమస్యను ఎన్నోసార్లు మీ మెమరాండం సింగరేణి యాజమాన్యానికి కానీ ఈరోజు ప్రభుత్వంలో ఉన్న నాయకులకు ఇస్తే ఇప్పటి వరకు కూడా మా యొక్క సమస్య అనేది ఇప్పుడు అప్పుడు అని మాత్రం వెళ్తుంది, కానీ సమస్యకు పరిష్కారం అనేది మాత్రం చూపించడం లేదు. అందుకోసమే ఏదైతే మొన్న స్ట్రక్చర్ మీటింగ్ జరిగిందో స్ట్రక్చర్ మీటింగ్ సంబంధించిన విషయం కూడా మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు మాకు పరిష్కారం అన్నది లేనందు కారణంగా ఈ నెల జూన్ ఇరవై ఏడు తారీఖు రోజున సింగరేణి పదకొండు ఏరియా కోల్ బెల్ట్ వాసులందరూ కూడా బాధితులందరం కూడా చలో కొత్తగూడెం ప్రోగ్రామ్ని హెడ్ ఆఫీస్ ముట్టడించడానికి మేమందరం కూడా నిర్ణయించుకున్నాము. దీనికి ఈరోజు ఏదైతే ఆన్రోల్ ఎంప్లాయీలు కూడా మారుపేర్ల సమస్యతోటి ఇబ్బంది పడుతున్నారు చాలా మంది ఉన్నారు. అన్నా దయచేసి మా నాన్న వాళ్ళు కూడా మీతోటి పనిచేసిన వాళ్ళే. ఈరోజు అన్నలు మాతోటి మేము ఏదైతే మెడికల్ అన్ఫిట్ పెట్టుకున్నప్పుడు మీరు కూడా ఉన్నారు. ఈరోజు అదృష్టం కొద్దీ మీరు ఉద్యోగాలు ఎక్కినారు, కానీ ఈరోజు మీరు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. దయచేసి అన్న మీరు కూడా ఒక అడుగు ముందుకే ముందుకేసి ఏదైతే చలో కొత్తగూడెం ప్రోగ్రాం ఇరవై ఏడు తారీఖు రోజు జరుగుతుందో దానికి మీరు అందరూ కూడా వచ్చి దాన్ని విజయవంతం చేసుకొని సింగరేణి యాజమాన్యం మెడల్ని వంచుదామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే సింగరేణిలో యూనియన్లు ఉన్నాయో ఇంతకు ముందు రెండు సార్లు కూడా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. అన్న ఇవాళ కార్మికులకు ఏదైనా సమస్య వచ్చిందనంటే మీరే ఉంటున్నారు. దయచేసి సింగరేణిలో అన్ని యూనియన్లు కూడా మాకు మద్దతు ఇచ్చి ఏదైతే ఇరవై తారీఖు రోజున జరుగుతుందో దాన్ని ఖచ్చితంగా మీరు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాము. మొన్నటికి మొన్న ఏదైతే సింగరేణి యాజమాన్యం హెడ్ ఆఫీస్ మేము ముట్టడించినప్పుడు యాజమాన్యం తెలియజేసింది ఒకటే, మా దగ్గర ఏమి లేదు అని చెప్పేసి ఏదున్నా ప్రభుత్వం దగ్గర ఉందని చెప్పిళ్ళు. ప్రభుత్వం దగ్గర నుంచి కూడా మేము బ్రతిమలాడ కాల్మొక్క ఏదో ఒకటి చేసి డిప్యూటీ సీఎం సార్ దగ్గర నుంచి మేము ఏదైతే ఎగ్జామిన్ చేయమని చెప్పేసి కూడా పంపించడం జరిగింది. ఇవాళ ఎగ్జామిన్ వచ్చి కూడా దగ్గర దగ్గర నెల రోజులు జరుగుతున్నా కూడా సమస్యకు పరిష్కారం అనేది లేకపోవడం జరుగుతుంది. ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తుంది సింగరేణి యాజమాన్యం? ఒకనాడు మా తండ్రులు పని చేసినప్పుడు వాళ్ళను దగ్గర తీసుకొని పని చేయించుకున్నారు కదా, ఈ రోజు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ప్రొడక్షన్ వచ్చింది కదా అని చెప్పేసి వదిలిపెడుతున్నారా? ఆ ప్రొడక్షన్ ఇవాళ ఏదైతే ప్రొడక్షన్ ఫైళ్ళనేమో టేబుల్ మీద పెట్టుకుంటున్నారు, సమస్యలనేమో ఎక్కడో మూలకు డార్క్ రూమ్ లో పెట్టేసి పనిచేస్తున్నారు. మీరు ఇలానే నిర్వహిస్తే ఖచ్చితంగా సింగరేణి హెడ్ ఆఫీస్ ముంగట ఎన్ని రోజులైనా కానీ మేము అక్కడ పడుకొని మన నిరసన చేసి మీరు అధికారులు అన్నట్టు.